హాయ్ అండి, అందరు బాగున్నారా? హ్యాపీ women's day అండి అందరికీ. Welcome to our channel అమ్మమ్మ చేతి ముద్ద. ఈరోజు నేను చేయబోయే డిష్ ఇక్కడ Tamilnadu special పరుపు పాయసము విత్ కట్టు పొంగలి. సరే, ఇంగ్రీడియంట్స్ చూసేయండి. పరుపు పాయసంకి పెసరపప్పు, సగ్గుబియ్యము, పచ్చి కొబ్బరి, ఇలాచి పొడి, జీడిపప్పు, కిస్మిస్, ఇది బెల్లం అండి. ఇప్పుడు చూపించేస్తానండి. ముందుగా మనం నెయ్యి వేసుకుని పెసరపప్పు వేయించుకోవాలి. పెసరపప్పు సగ్గుబియ్యం రెండు వేయించుకోవాలి. ముందుగా పెసరపప్పు నెయ్యిలో వేయించేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా వేయించుకోవాలండి. కొంచెం కొద్దిగా రంగు వచ్చే వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు. ఇది ఇక్కడ చాలా ఫేమస్ అండి, ఇది పరుపు పాయసం అని చెప్పి అంటారు. ఎండాకాలం కదా, చలువ బాగా. ఈరోజు women's day సందర్భంగా ఇక్కడ స్కూల్లో బాగా మా మనవరాలు పెడతారు. తన ఫేమస్ పాయసం ఇది. ఈరోజు చేసుకుందాం అని చెప్పంటే తను కూడా హాలిడే ఇంట్లో ఉంది, చేసుకుందాం అని చెప్పంటే సరే అని ఇది ప్రిపేర్ చేస్తున్నాం. లేదంటే సగ్గుబియ్యం అన్నీ ఇలాగా మన వేగినట్టుగా వస్తాయి పేలల్లాగా. ఇప్పుడు మనం నీళ్ళు పోసేసుకోవాలి దీంట్లో. ఇది వేగినట్టు, ఇంతకన్నా ఎక్కువ వేగితే బాగుండదు. ఇలా వేయించేసుకొని దీన్ని తగిన నీళ్ళు పోసుకోవాలి. ఇది ఉడకాలి కదా, ఇది ఉడుకుతూ ఉంటుంది. పక్కన జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకుందాం. కానీ ఇందాక పరుపు పాయసం కట్టు పొంగల్ని, కట్టు పొంగల్కి 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఈ గ్లాసు కొంచెం వెల్తిగా పప్పు తీసుకుంటున్నాను. రెండు కలిపేసి ముందు స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి. ఫస్ట్ కడిగేసి ఉడికించేసుకుందాం. ఇప్పుడు ఇందాక చెప్పే కదంటే 1.5 గ్లాసు బియ్యం, 1 గ్లాసు పప్పు పోసుకున్నాం. దీనికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవచ్చు. మెత్తగా ఉండాలి కదా కట్టు పొంగల్ అని చెప్పంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తినచ్చండి. పెసరపప్పు ఎండాకాలం చలవ, హెల్త్కి మంచిది. అందుకని ఈరోజు స్పెషల్ ఇది. చూసారు కదండి, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు దీనికి నీళ్లు సరిపోవు, మనం ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇది సగ్గుబియ్యంకి పెసరపప్పుకి కొంచెం నీళ్ళు ఎక్కువ అవసరం. అది మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి కట్టు పొంగల్కి కుక్కర్ పెట్టేసాను. ఇది మూత పెట్టేసుకుందాం. ఇది కూడా మూత పెట్టేసుకుందాం. పప్పు బియ్యం కడిగి పెట్టేస్తాను, ఇది అయిపోతుంది. ఈ లోపల ఈ కొబ్బరి ముక్కలు కట్ చేసుకుందామండి పాయసంలో వేయడానికి. కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి నెయ్యిలో వేయించుకోవాలి ఇవి కూడా.
కట్టు పొంగల్ కుక్కర్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. విజిల్స్ వచ్చేసి అయిపోయింది. ఇది ఆపేస్తున్నా స్టవ్. అలాగే ఉడకాలండి, హై మీ పెట్టద్దు, సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టచ్చు స్టార్టింగ్లో, తర్వాత వచ్చేసి సిమ్లోనే పెట్టి ఉడికించాలి. తిను మా మనవరాలండి, 4th class అవుతుంది ఇప్పుడు, 4th అయిపోయి 5thకి వస్తుంది. తినది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, స్మైలీ మౌక్తిక అని చెప్పని. హాయ్ చెప్పు,
Hi,
happy women's day చెప్పు అందరికి.
happy women's day to all.
Okay, very good.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. సో ఈ పరుపు పాయసం అనేది మా మామగారు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇది కూడా ఫస్ట్ టైం. మా స్కూల్లో స్నాక్స్లో కూడా పెడుతూ ఉంటారు పరుపు పాయసం. ఇది ఒక ఆది, ఇది ఒక టేస్ట్ అని నాకు తెలీదు. సో నేను కూడా చేసేద్దామని మధ్య మధ్యలో వచ్చి చూస్తున్నాను. నేనే స్కూల్లో తిన్నానండి, మా ఇంట్లో వాళ్ళు తినడం ఇది కూడా ఫస్ట్ టైం. సో వీళ్ళు కూడా ఇప్పుడే టేస్ట్ చేస్తున్నారు, మా మామగారు కూడా ఇప్పుడే వండుతున్నారు ఫస్ట్ టైం.
నానమ్మ మామగారు
ఇది నా ఫేవరెట్. చేసేటప్పుడు మా మామగారు మధ్యలో నువ్వులు కూడా వేస్తున్నారు.
వేయిస్తున్నారు
సో నాకైతే టేస్ట్ తెలుసు కదండి, మా ఇంట్లో వాళ్ళకి టేస్ట్ తెలీదు, వాళ్ళు ఇప్పుడే ట్రై చేస్తున్నారు. సో నేను కదా మార్చేసాను. సో ఈ వీడియోలో మా మామగారికి ఎన్ని మార్కులు వచ్చాయో చూసేద్దాం.
ఈ కొబ్బరి ముక్కలండి. ఇవి కొబ్బరి పాలు తీస్తాను ఇప్పుడు దీంట్లో పాయసంలో పోయడం కోసం అని. దీంట్లో కొంచెం నీళ్ళు పోసేసుకొని మిక్సీ చేసేసుకుందాం. నువ్వులండి, దానికి కట్టు పొంగల్కి పచ్చి పులుసు చేస్తాను, దాంట్లో వేయడం కోసం అని చెప్పని నువ్వులు మిక్సీ చేస్తున్నాను. వేయించాను, వేయించిన నువ్వులు ఫైన్గా ఇలా పేస్ట్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఇది కొబ్బరి ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం అండి. ఇప్పుడు దీంట్లోంచి పాలు తీసుకోవాలి, మనం ఫిల్టర్ చేసుకోవాలి. దీంట్లో వేసేసి మంచిగా వాష్ చేసుకున్న క్లాత్లో వేసుకోవాలి. వేసుకొని దేంట్లో రాదు మరి, ఇలా చేసుకోవాలండి. కర్చీఫ్లో వేసేసి ఒక పల్చటి క్లాత్ ఏదైనా పర్వాలేదు తీసుకుని దీన్ని మెల్లిగా తీసుకుంటే ఇలా కింద పాలు ఇలా వచ్చేస్తాయండి. ఈ పాలతోటి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. కోకోనట్ మిల్క్ మనం బయట కొనుక్కుంటే దొరుకుతుందేమో మిల్క్ మేడ్లు అటువంటివి, కానీ ఈ టేస్ట్ రాదు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, హెల్దీ. ఒకసారి చేసుకుని తింటే మళ్ళీ చేసుకోవాలని చెప్పి అంటారు మీరు, చాలా బాగుంటుంది. మేము ఎప్పటి నుంచో చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటే కుదరలేదు. ఇంకా ఈరోజు మా మనవరాలు ఉండేసి ఈరోజు చేసుకుందాం అంటే సరే అని చెప్పని ఈరోజు చేసుకుంటున్నాం. లేకపోవాలండి, మొత్తం చేసుకుంటే మిల్క్ మొత్తం వచ్చేస్తాయి, సరిపోతుంది మిల్క్ దానికి.
చూసారండి మన మిల్క్ ఎంత బాగున్నాయో, చాలా థిక్గా థిక్నెస్గా వచ్చింది. బాగున్నాయి, థిక్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి, స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. 1.5 గ్లాసు వేసానండి. ఒక గ్లాస్ పెసరపప్పు, సగం గ్లాసు సగ్గుబియ్యం వేసుకున్నాం. దీంట్లోకి బెల్లం 1.5 గ్లాసు, 2 గ్లాసులు వేసుకోవచ్చండి. ఈ బెల్లం అయితే మనం వడగట్టుకోకర్లేదు, పాకం రావాలి వడగట్టుకోవాలని అక్కర్లేదండి. ఈ బెల్లం బాగుంటుంది, డిమార్ట్ బెల్లం ఇది. దీంట్లో అసలు ఏమి ఉండదు, కెమికల్స్ అవి నో కెమికల్స్ ఏమి ఉండవు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. దానికోసం అని చెప్పని మనం బెల్లం తినాలి. ఒకప్పుడు అంతా బెల్లం తినేవారు, ఈ మధ్య మానేశారు బెల్లం. షుగర్ తిని తిని షుగర్లు వస్తున్నాయి, అందుకని షుగర్ అవాయిడ్ చేసి సాధ్యమైనంత వరకు బెల్లం చేసుకోవాలి. ఏదైనా సరే బెల్లంతో ఇష్టం అండి. మా ఇంట్లో ఎక్కువ బెల్లం వాడతామండి. మా పిల్లలు కూడా మేము కాఫీలో టీలో కూడా బెల్లం వేసుకుంటాం. ఇలా బెల్లం వేసి కరిగిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత ఈ పాలు పోసుకోవాలి, కోకోనట్ మిల్క్. ఇది కొంచెం మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత ఈ మిల్క్ పోసుకుని జీడిపప్పు కిస్మిస్ ఇందాక చూపించాం కదా, ఇప్పుడు వేయిస్తాను అవి. దీంట్లో నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ అవి వేయించుకోవాలి. దీనికి నెయ్యి ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే నెయ్యి. ఈ కొబ్బరి ముక్కలు కూడా వేయిస్తాను దాంట్లోనే వేసి. ఈ కొబ్బరి ముక్కలు కూడా దీనికి వేయించుకోవడం ముందే వేయించేస్తాను. కొబ్బరి ముక్కలు కొంచెం వేగాలి ఇవి. ఇవి వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ జీడిపప్పు తొందరగా వేగిపోతాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత బెల్లం అంతా కరిగిపోయిందండి. దీనికి పెద్ద పాకం అంటూ ఏం లేదు, కరిగిపోతే చాలు. ఇప్పుడు మిల్క్ వేసేసుకోవాలి, కోకోనట్ మిల్క్. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి, లుక్ కూడా మంచి, చాలా బాగా మిక్స్ అయిందండి. ఇది పాలు చక్కగా కలిసిపోయింది, కానీ ఉడకాలండి ఇది కొంచెం. ఇలా దగ్గర కంటే వచ్చేస్తుంది. దీంట్లో పెసరపప్పు కదా మనం వేసింది, దగ్గర కంటే వచ్చేస్తుంది. థిక్నెస్ కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుంది. జీడిపప్పు కిస్మిస్లు కూడా వేయించేసుకుందాం. దీంట్లో కొబ్బరి వేగిపోయింది, కిస్మిస్లు కూడా బాగా చక్కగా వేగుతున్నాయి. ఈ కొబ్బరి ఇది వేయించేసానండి. కొబ్బరి ముక్కలు, కిస్మిస్, జీడిపప్పు 3 వేయించాను. దీంట్లో వేసేసుకుందాం. మంచి లుక్ వస్తుందండి, చాలా గ్రాండ్ పాయసం ఇది. దీంట్లో యాలక్కాయ పొడి వేయాలండి, ఇలాచీ పౌడరు. దాంతోపాటు ఉడికితే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఉడకాలండి బాగా ఇది. ఇంకొక 5 మినిట్స్ అలా ఉడకాలి. ఇంకా కొంచెం తిక్కుగా అయిన తర్వాత మనం ఆపేసుకోవచ్చు స్టవ్. ఉడుకుతుందండి. ఇది దీన్ని ఇక్కడ పక్కకి షిఫ్ట్ చేసుకుందాం. ఇంక ఇది అయిపోయింది దీని ప్రాసెస్ అంతా. దీన్ని ఇక్కడ పక్కకి షిఫ్ట్ చేసుకుని కట్టు పొంగల్ చేసేస్తాను ఇక్కడ. ఇది ఇక్కడ పెట్టాను. దీనికి నెయ్యి పోపు మాత్రమే బాగుంటుంది కట్టు పొంగల్కి.
దీంట్లో కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసుకుందాం. దీనికి ఇంగువే సువాసన అండి బాగా కట్టు పొంగలికి. తర్వాత జీడిపప్పు, మిరియాల పొడి బాగా వేసుకోవాలండి. మిరియాల పొడితోటే రుచి బాగా ఫ్లేవర్ గుమగుమలాడుతూ ఉంటుంది. మన గుళ్ళల్లో దేవుడి దగ్గర పెడుతుంటారు కదా కట్టు పొంగలి. కరివేపాకు వేగి అన్నం పెసరపప్పు ఇలా కొంచెం మెత్తగా చేసుకోవాలి. కొంచెం నీళ్ళు తక్కువ పడ్డాయండి, నీళ్ళు దీంట్లో కలిపి మనం వేసేసుకోవచ్చు. తయారైపోయిందండి. దీంట్లో గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. పాయసం కూడా రెడీ అయిపోయిందండి. ఈ కంసిస్టెన్సీలో ఉండాలి, ఇది ఇలా ఉండాలి. ఇంకా గట్టిగా అయిపోతే బాగుండదు. ఇదే కంసిస్టెన్సీ కరెక్ట్. ఇది షిఫ్ట్ చేసుకుందాం. పులుసు అండి, అది పాయసమును కట్టు పొంగల్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కట్టు పొంగల్లో కాంబినేషన్ పచ్చిపులుసు. ఇది తెలంగాణ స్పెషల్ అన్నమాట. ఇది ఒకటి తమిళనాడు, ఒకటి స్పెషల్ ఆంధ్ర తెలంగాణ, ఒకటి తెలంగాణ స్పెషల్. పచ్చిపులుసు ఓన్లీ తెలంగాణలో మాత్రం తింటారు, ఇది ఆంధ్ర వాళ్ళకి తెలీదు. తమిళనాడు వాళ్ళు పరుపు పాయసం అని 3 స్టేట్లు కవర్ చేశాను ఈరోజు. ఇలా ముందు చింతపండు పులుసు వేసేసుకుందాం. చింతపండు పులుసు అండి ఇది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, పలసగా ఉండాలి, కొంచెం ఎక్కువ పులుపు ఉండకూడదు. ఎక్కువ పులుపు ఉంటే బెల్లం అది ఎక్కువ పట్టేస్తుంది. దీంట్లో ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసుకుందాం. దీనికి ఫ్లేవర్ ఇదేనండి, దీనికి ఏం ఉండదు. కొత్తిమీర, కరివేపాకు అవన్నీ పోపులు అక్కర్లేదు. ఈ నువ్వుల పొడే దీనికి ఫ్లేవర్. బెల్లం చెప్పాను కదా నేను ఇందాక మీకు, మేము అన్నీ ఎక్కువ అన్నింటిలో బెల్లం యూజ్ చేస్తాము పంచదార కన్నా. పచ్చి పులుసు, ఈ కట్టు పొంగలి పచ్చి పులుసు కాంబినేషను స్పెషల్ వచ్చేసి ఈరోజు చెప్పాం కదా ఉమెన్స్ డే అని చెప్పని పరుపు పాయసం Tamilnadu special. ఇది ఈరోజు మా మెనూ అండి. దీంట్లో పోపు ఉండదండి ఏమి, ఇంకా ఇదే అండి పచ్చి పులుసు అంటే బెల్లం, నువ్వుల పొడి. తినేవాళ్ళు అయితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటారు సమ్మర్ కదా అని చెప్పని, మేము అది కూడా ఏం వేయము, ఇంతే మొత్తం. చూసారు కదండి, అన్నీ రెడీ అయిపోయాయండి. సర్వింగ్ బౌల్లో తీసేసి సర్వ్ చేసేసాను కూడా. ఈరోజు మా గెస్ట్ వచ్చిందండి, మా పక్కనే ఉంటుంది శాంతి అని చెప్పని. ఇక్కడ వాళ్ళు తమిళ చూస్తే మనకు బాగానే నచ్చుతుంది. తను చూసి చెప్తుంది, తనే ఉమెన్స్ డే కదా ఈరోజు స్పెషల్ అని, తనే కూడా ఇన్వైట్ చేసాము. Women's day Thank you.
Happy women's day అమ్మా.
తినేనండి శాంతి అని మా పక్కింట్లో ఉంటుంది, ఇక్కడ వాళ్ళే వీళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్.
పిల్లల్ని ఇన్వైట్ చేశాను ఈరోజు టేస్ట్ చూడడం అని చెప్పని. ఇది మన స్పెషల్ కదా, వాళ్ళ స్పెషల్ కదా, అంతే. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
இது பாயசம், பருப்பு பாயசம்.
పరుపు పాయసం టేస్ట్ చూడు.
ஓகே, இப்போ பருப்பு பாயசம் டேஸ்ட் பண்ணுறோம். சூடாக இருக்கு.
వేడిగా కాలుతుందండి, ఇప్పుడే తీసాం కదా.
தமிழ்நாடு thank you அம்மா.
వచ్చినందుకు
டேஸ்ட் சூப்பர். உங்கள் all cooking super.
Okay, thank you అమ్మా. చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా ఉన్నా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు నాకు,
కమెంట్స్
కమెంట్ చేయండి. Thank you అండి. మీకు అందరికీ మరొక్కసారి ఉమెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా. మన తెలుగు
చాలా బాగుంది.
ఇది నీ కోసం చేశానమ్మా ఈరోజు పరుపు పాయసం. టేస్ట్ కూడా ఎలా ఉందో.
స్కూల్లో చేసుకున్న కన్నా ఇక్కడే చేసింది చాలా బాగుంది మామ.
Okay, thank you, thank you.
Happy women's day. ఈ పరుపు పాయసం అయితే చాలా బాగుందండి. మా మామ అయితే చాలా బాగా చేసింది. సో మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. సో స్కూల్లో చేసిన దానికన్నా ఇక్కడే చాలా బాగా చేశారు. ఇన్ని మంచి వీడియోస్ కోసం మీరు ఎదురు చూడండి. సో మా మామగారు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. So once again happy women's day to all. Thank you.